ఎటువంటి సాసులు లేకుండా చికెన్ ఫ్రైడ్ రైస్ రెసిపీ చూసేద్దాము. పావు కేజీ దాకా బోన్లెస్ చికెన్లో టేస్టీ తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడంత గరం మసాలా, అలాగే చిటికెడంత పసుపు వేసుకోండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ పిండి వేసుకొని మిక్స్ చేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకొని ఆయిల్లోకి వేసుకొని మంచి రంగు వచ్చేదాకా వేయించేసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. వేరొక బాండీలో 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని 3 నుంచి 4 కోడిగుడ్లు దాకా పగలగొట్టి దీంట్లోకి వేసుకోండి. దీని అంతా కూడా మిక్స్ చేసేసుకుంటూ పొడి పొడిలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకొని వేరొక బౌల్లోకి తీసుకోండి. ఇదే బాండీలో 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసి సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక ఉల్లిపాయ, 4-5 పచ్చిమిరపకాయలు వేసుకొని దీంట్లోనే గుప్పెడంత కరివేపాకు వేసుకొని బాగా హై ఫ్లేమ్లో టోస్ట్ చేసేసుకోండి. తర్వాత కోడిగుడ్డు మిశ్రమం మరియు చికెన్ అంతా కూడా వేసుకొని మిక్స్ చేసుకున్నాక ఒక కప్ దాకా రైస్ని, అంటే ఉడికించుకున్న రైస్ని దీంట్లోకి వేసుకోండి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.